ఇంకొకటి, ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాకు చాలా బాగా కావాలి. ఎందుకంటే చాలామంది చనిపోయిన ఉన్నారు ఆర్టిజన్స్. దీంట్లో ఎక్కడైనా కానీ మనుషులు ప్రాబ్లమ్స్లో చాలామంది ఉన్నారు. దీంట్లో తల్లు ఇప్పుడు భార్య బిడ్డలను కూడా సాధలేకపోతుర్రు. థర్టీ థౌజండ్ జీతంలా ఏం కాలేదు. నిన్న జరిగిన ఈ అరెస్ట్ కారణం మొత్తము యాజమాన్యము కరెక్ట్గా లేదు. అది కూడా ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఇక్కడ వర్క్ చేసేటోళ్ళని నువ్వు కిందికి పెడితే మరి రేపు వర్క్ చేయాలన్నా కూడా ఒక మనిషి చేయలేరు. అది చేయాలంటే మరి ప్రభుత్వం కరెక్ట్గా చేస్తే ఆ ప్రభుత్వానికి కూడా మేము సహకరిస్తాము. ప్రభుత్వాన్ని మేము ఏమంటలేము, ప్రభుత్వం చేస్తుందని ఒక నమ్మకము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మంచి ప్రజాపాలనతోటే ముందడుగు వేస్తుందని మేము అనుకున్నాం. కానీ కానీ ఇలా వెనకడుగు వేస్తుందని మేము అనుకోలేదు. కాకపోతే మేము ఇప్పటికైనా కానీ ప్రభుత్వానికి మేము హెచ్చ ఒక్కటే అంటున్నాము, ప్రభుత్వం మంచి చేస్తే వాళ్ళకి సహకరిస్తాము, లేదంటే మరి మేము సమ్మెలు అవి మా పెద్దలు చెప్పినట్టు మొత్తము యాజమాన్యం టీవీ జేఏసీ కానీ సిఐటి కానీ వీళ్ళందరూ ఏది చెప్తే ఆ దానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఏదైనా కానీ రోడ్డు మీదకి వచ్చినామంటే అది కంపల్సరీ విద్యుత్ సంస్థ మొత్తం ఆగిపోతుంది కూడా. వర్కర్స్ తోటే ముందడుగేస్తుండ్రు, వర్కర్స్ తోటే నడవాలి ఏది చేసినా కానీ. ఈ వర్కర్స్ని వెనకకేస్తే ఏమొస్తుంది? మేము అనేది కొట్లాడి అడుగుతలేము కదా, మాకు ఇవి కావాలి, ఇవి ఉంటే మాకు కూడా వర్తింప చేస్తేనే మేము కూడా చేస్తాము. ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాము. కాళ్ళు ఇరిగిపోయిన ఉన్నారు, చేతులు ఇరిగిపోయిన ఉన్నారు, కాలిపోయిన ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. భారీ ఎత్తున చని చనిపోయిన వాళ్ళని చూస్తుంటే మాత్రము ఏడుపు కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి. కానీ ఇళ్ళల్లో పోయి చూస్తే ఒక్కొక్క కాలు కాళ్ళు కట్టే రెండు కాళ్ళు కట్టిన వాళ్ళు, రెండు చేతుల్లో వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. కానీ వాళ్ళకి అందరికీ అన్యాయం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అయినా చేస్తుందని మాకు ఒక నమ్మకం ఉన్నది. అందుకే మేము నిన్న చేసిన పోరాటానికి మాత్రము ఇలాంటి పోలీసు వాళ్ళని పెట్టి ఇలా దుష్ప్రయోజనాలు చేస్తుడు ఇవన్నీ వెనక ఎవరు చెప్తే వింటున్నారో కానీ అవి వినొద్దు. వినకుండా మా రాష్ట్ర నాయకులను అడిగి ఏంది నిజము ఏంది అబద్ధము వాళ్ళని కనుక్కొని ముందడుగు వేయాలి. భట్టి విక్రమార్క గారు కూడా చేస్తారు, ఆయనకు తెలుసు ఆల్రెడీ. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆయన ఇప్పటికీ ఏది చేసినా కానీ మంచి చేస్తాడని మాకు కూడా నమ్మకం ఉన్నది. కానీ తెలంగాణ ప్రభుత్వంలో కొంచెమే అయ్యింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ నుంచి ఎంతమంది అయితే ఇరవై వేల ఇరవై రెండు వేల మంది ఉన్నాము, అంతమంది సపోర్ట్గా ఉంటాము. అది మాత్రము ఏ తేడా లేదు.
నిన్ను అరెస్ట్ చేసిరా మిమ్మల్ని చాలా వరకు?
అరెస్ట్ చేసారు, పోలీస్ స్టేషన్లలో కూర్చోడు. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ సరిపోలేదు మమ్మల్ని తీసుకుపోయి కూర్చోబెట్టడానికి కూడా. రాష్ట్ర నాయకులు అయితే చాలా మంది బాధపడ్డారు, ఏంది ఇది, మేము మనము పోయి కలిసి మాట్లాడదామని పోయినాము, ఈ విద్యుత్ సౌధ ముట్టడి ముట్టడి చేయాలని లేదు మాకు. చలో విద్యుత్ సౌధ ప్రోగ్రామ్ అంటే ఏంటిది, పోయి బారికేడ్స్ దగ్గర నిలవడం వరకే.
మీ పెద్ద నాయకులు పోయి మాట్లాడతారని మేము అనుకున్నాము. కానీ అక్కడ ఏం జరిగింది? గల్లీలలో వచ్చి తీసుకుపోవడు. అది గల్లీలలో ఏంటిది? గల్లీలలో అంటే ఏంటిది అసలు? వాళ్ళు తీసుకుపోవాలి. మెయిన్ అయితే ఆ రోడ్డు మీద ఎవరైనా పిచ్చోళ్ళు చేస్తారు చూడండి, వాళ్ళని తీసుకుపోయి లోపట్ల వేయాలి, మెంటల్ హాస్పిటల్ వేయాలి తీసుకుపోయాన్ని. ఇది ఇదేనా పోలీసు వాళ్ళు చేసే పద్ధతి? పోలీసు వాళ్ళు అంటే ఏంటిది? వాళ్ళకి మేము సహకరించినాం కాబట్టి నడుస్తుంది. మేము సహకరించకపోతే వాళ్ళు కూడా మాలాగా పనిచేసి తెలుస్తుంది. వాళ్ళు నిన్న ఒక ఎండలో నిలబడితే తెలిసింది. మేము పోళ్ళ మీద ఇప్పుడు కాలుతున్న పోళ్ళ మీద ఎట్లెక్కాలి? ఆ పోళ్ళ మీద ఎక్కుతుంటే ఎర్రటెండల చేతులు కాలుతుంటాయి, తొడలు కాలుతుంటాయి, ఇంటికి పోయే పరిస్థితి ఉండదు. పొద్దున బయటికి వెళ్ళినామంటే సాయంత్రం పోతాడో లేదో కూడా తెలియదు. అంత పరిస్థితిలో ఉన్న ఎలక్ట్రిసిటీ బోర్డు పనిచేస్తుంటే ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్టు మొత్తం ప్రభుత్వం అట్లనే వహిస్తుంది, ఇంకా మన యాజమాన్యం కూడా అట్లనే వహిస్తుంది. ఇప్పటికైనా మన టీవీజేసీ నాయకులతోటి పరిష్కరించి ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకుని మంచిగా చేస్తేనే మాకు కూడా ఆ ప్రభుత్వానికి సహకరిస్తాం. లేదంటే మాత్రము వాళ్ళు భారీ ఎత్తున సమ్మెలు మొదలు పెడితే మాత్రము ఆగలేరు. రోడ్డు మీద వంట వార్పులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇది మాత్రము హెచ్చరిక కాదు, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసినాం మేము. ఆయన చేస్తే మేము కూడా మంచిగా ఉంటాము. లేకపోయింది అనుకోండి, మేము రోడ్ల మీద రావాలంటే మాత్రం నిమిషం పట్టదు. ఎంతమంది పోలీసులను పెట్టినా ఏం చేయలేరు. వాళ్ళు కూడా ఎండలో నిలబడలేరు. మేము నిలబడినట్టు, మేము కష్టపడ్డట్టు, మేము వానలు తడుస్తున్నాం, ఎండలు ఎండుతున్నాం, కరెంట్ షార్ట్ దెబ్బలు తగులుతున్నాం. కరెంటుకు భయపడ్డ కరెంటుకే భయపడలేదు, ఇంకా పోలీసు వాళ్ళకు కూడా ఎవరు భయపడరు. అది మాత్రము యాద పెట్టుకోరు. నిన్న కూడా చెప్పినాం పోలీసు వాళ్ళకి, మీరు సహకరించి మీరు కూడా మాకు సహకరిస్తే మేము మీకు సహకరిస్తామని చెప్పినాము. మీరు ఒకవేళ లాఠీ చార్జీలు కానీ చేయలేవట్టుడు కానీ చేస్తే మాది ఉద్రిక్తత వేరే ఉంటుంది. మా దగ్గర ఉండే పది మంది మంచి చెప్తారేమో, అందులో ఇరవై మంది గలీజు ఉంటారు. కాకపోతే ఏంటంటే మంచి చేయాలి, ఏది చేసినా కానీ మంచి చేస్తేనే మాకు బాగుంటుంది. ఇంకోటి తమిళనాడు తరాల అక్కడ పర్మనెంట్ అయింది కానీ ఇక్కడ పర్మనెంట్ చేయడానికి వెనక ముందు అవుతుంది ప్రభుత్వం. అది ఒకసారి దృష్టిలో పెట్టుకొని మాకు మంచి చేస్తారని మేము సెలవు తీసుకుంటాం.